మళ్ళీ ఇంకో నెక్స్ట్ క్యాబినెట్‌లో చెప్తారేమో.
ఆ!
హ్మ్.
అట్లాగా.
హ్మ్.
ఎందుకంటే అసెంబ్లీ సెషన్స్ అది వచ్చే నెల ఉంటుంది కాబట్టి.
అవును.
అదొక స్ట్రాటజీ దాంట్లో.
హ్మ్. హ్మ్.
అది నడుస్తూ ఉంటాయి.
చంద్రబాబు గారి రాజకీయ సంస్కృతి శ్వేతపత్రాలు ఒకటి, ఇంతకుముందు కూడా అంటే మనం కూడా రిలీజ్ చేసినట్టు ఆయన ఆస్తుల వివరాలు ఒకటి రిలీజ్ చేస్తూ ఉంటారు. ప్రజా ప్రయోజనమా? కాలయాపన?
అంటే అదొక బాధ్యత, అదొక జవాబుదారీతనం.
హ్మ్.
అంటే ఇంతకుముందు ఎట్లుండేది, నేను వచ్చాక ఇట్లాగా మార్చబోతున్నాను దీన్ని అని చెప్పడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అప్పుడు కూడా పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు.
అవును. అప్పుడు చాలా రిలీజ్ చేశారు శ్వేతపత్రాలు.
అన్ని వివిధ అంశాల మీద చేసుకొచ్చారు.
హ్మ్.
ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, అట్ట ఎట్లుందని చెప్పేసి.
హ్మ్.
బేసిక్గా అదేంటంటే తటస్థులకి చర్చ తీసుకురావడానికి అవి కొన్ని రోజుల పాటు చర్చిస్తారు.
హ్మ్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌కి సంబంధించిన సంతకంతో ఒక భరోసా కల్పించారా భూ లబ్ధిదారులకి, భూ యజమానులకి?
ఒక తాము కల్పించిన భయాన్ని తాము తీసేశారు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే భయాన్ని కల్పించింది తెలుగుదేశం.
ఎలాగా? హ్మ్.
ఆ భయాన్ని ఇప్పుడు రద్దు చేయడం ద్వారా భయాన్ని పోగొట్టారు.
హుహు. హ్మ్.
సింపుల్ లాజిక్ అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఎవరికి భయం ఉంది? అది జనాల్ని భయపెట్టింది ఎవరు?
హ్మ్. హ్మ్.
అది వీళ్ళే.
హ్మ్. హ్మ్.
ఆ భయాన్ని తొలగించారు ఇప్పుడు రద్దు చేయడం ద్వారా.
హ్మ్. హ్మ్.
అది
అంతే తప్ప రిలీఫ్ ఇచ్చారని అనుకోకూడదా?
అదే కదా రిలీఫ్ అంటే. రిలీఫ్ అంటే ఇప్పుడు నీకు నొప్పి వచ్చాక ఆ నొప్పి తగ్గించడానికి మందేస్తే తగ్గితే, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిన తర్వాత ఆ జ్వరానికి సంబంధించి మందులు వేసుకున్నాక తగ్గితే అది రిలీఫ్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
నీకు జ్వరం రాబోతుందని ముందుగా తీసుకుని వేసుకుంటే
అదే. హ్మ్. హ్మ్.
నిన్ను భయపెట్టారు, నువ్వు అటు వెళ్తే ఏదో అయిపోతుంది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.